Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బేబీ మెడ చుట్టూ కూడా పేగు చుట్టుకొని ఉందంట అని చెప్తా ఉంటారు కదా. అంబ్లికల్ కార్డ్ అనేది బేబీకి తల్లికి మధ్య అంతా కూడా ఫుడ్ సరఫరా కానీ బ్లడ్ కానీ అంతా మనకి మన ద్వారా మన బేబీ అనేది ఎదుగుతుంది. సో అంబ్లికల్ కార్డ్ ద్వారా, సో మాయా అంటారు తెలుగులో, దాని ద్వారా అది కొంతమంది బేబీస్కి అలా అరౌండ్ అయిపోతుంది అన్నమాట. మెడ చుట్టూ కూడా ఒక రెండు రౌండ్లు అలా పడిపోతూ ఉంటుంది. దానికి రీజన్స్ అనేవి ఏమీ ఉండవు. జస్ట్ నార్మల్గా బేబీ ఎదుగుతున్న కొద్దీ కూడా బేబీ కదలికల వల్ల ఆ బేబీ చుట్టూ పడిపోతూ ఉంటుంది. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. మీరు ఎప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు సిక్స్త్ మంత్ అలాగా టిఫా స్కాన్ అది చేసినప్పుడు మీ మేబీ మీకు అలా ఉన్నట్లయితే బేబీ డాక్టర్ చెక్ చేసేసి ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పినంత వరకు మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. అలా పడినా మెడ చుట్టూ పడినా అదేమీ టైట్గా అయితే ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే జల్లీ లాంటి స్వభావం ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా బేబీ కదలికలకు జారిపోతుంది. అలాగే అయితే ఉండదు. కొంతమంది అంబ్లికల్ కార్డు అలాగా మెడ చుట్టూ ఉంది అని సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్కి చెప్పిన వాళ్ళు డెలివరీ అయ్యే టైంకి కొంతమందికి ఆటోమేటిక్గానే బేబీ కదలికల వల్ల వెళ్ళిపోయి ఉంటుంది. కొంతమందికి అలానే ఉండొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఎప్పుడైతే బేబీ హార్ట్ బీట్ అనేది మంచిగా రన్ అవుతుంది, ఏం పర్వాలేదు, ఏ మంత్కి ఎలా ఉండాలో అలానే నార్మల్గానే ఉంది అన్నప్పుడు ఆ లూజ్ లూపే ఉంటుంది కాబట్టి డాక్టర్ చెక్ చేసి పర్వాలేదు అంటారు. ఇన్ కేస్ మనకి ఎయిత్ మంత్ గ్రోత్ స్కాన్ అది చేశారు అన్నప్పుడు మనకి ఏమన్నా హార్ట్ బీట్లో తేడాలు, సిపిజీలో అలా ఏమన్నా తేడాలు అయితే అనిపించినప్పుడు వెంటనే సి సెక్షన్ అనేది ప్లాన్ చేస్తారు. ఒకవేళ అంబ్లికల్ కార్డ్ బేబీ చుట్టూ ఉంది కదా, మాయ బేబీ చుట్టూ పడిపోతే వెంటనే ఈ చేస్తారా అని అంటే సి సెక్షన్ అందరికీ ఉండదండి. వందలో తొంభై శాతం వరకు కూడా ఉండదు. కాకపోతే నార్మల్ డెలివరీ చేసినా కొంచెం టైం అనేది తీసుకుంటుంది తప్ప ఇబ్బంది ఏమీ ఉండదు. హార్ట్ బీట్ అంతా మంచిగానే ఉన్నప్పుడు నార్మల్ డెలివరీకి ట్రై చేస్తారు. ఇన్ కేస్ హార్ట్ బీట్లో హెచ్చు తగ్గులు వస్తున్నాయి, ఆ బిడ్డ మే పేగు పేగు ఉంది కదా మెడ చుట్టూ, కొంచెం టైట్నెస్ అనేది రావచ్చేమో అని డాక్టర్స్కి అనిపిస్తే కంపల్సరీగా సి సెక్షన్ అప్పటికప్పటికి ప్లాన్ చేస్తారు. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. సో తొంభై పాళ్ళు వరకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే మీరు కాస్త వాకింగ్ చేయడము, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అలాంటివి చేసుకోవడం ద్వారా బేబీ కదలికలు కూడా మూవ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా పోవచ్చు. ఉన్నప్పటికీ మీకు ఇబ్బంది లేదు. ఎప్పుడైతే మీరు టెన్షన్ పడాలి, మీ కడుపు బాగా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటి బేబీ కిక్స్ కానీ కదలికలు కానీ మీకు తెలియట్లేదు, ఏదైనా ఫుడ్ తీసుకున్నా కూడా మీకు తెలియట్లేదు అన్నప్పుడు మీరు వెంటనే డాక్టర్ని కలవడం చాలా మంచిది. సో ఇన్ కేస్ మీకు ఈ ప్రాబ్లం ఉంది అని అన్నప్పుడు బాగా మీరు గమనించుకోవాల్సింది బేబీ కిక్స్ ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఫుడ్ తీసుకోక ముందు ఉంటాయి కిక్స్, ఫుడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువగా ఉంటాయి. ఆ నైట్ టైం కూడా బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఈ కిక్స్ అనేవి మీరు బాగా చూసుకుంటూ ఉండాలి. ఈ కిక్సే మీకు మెయిన్, ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడే డాక్టర్కి తెలుస్తుంది మీకు ఎలా ఉందనేది. మీరు ఆల్రెడీ మీకు కడుపులో బిడ్డ ఉంటుంది కాబట్టి బేబీ కదలికలు ఎలా ఉన్నాయి అనేది మీరు వెంటనే రికగ్నైజ్ చేయగలుగుతారు. మీ ఎదుటి వాళ్ళకంటే మీకే తల్లికే బాగా తెలుస్తుంది కాబట్టి మీరు గమనించుకుంటూ ఉండాలి. కిక్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, అంతా నార్మల్గానే అనిపిస్తుందా అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
సో ఎక్కువ టెన్షన్ అయితే తీసుకోకండి. ప్రెగ్నెన్సీలో ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. కాకపోతే ఏ ఇబ్బంది వచ్చినప్పుడు ఎలాగ మనము కేర్ అనేది తీసుకోవాలి అని తెలుసుకున్నప్పుడు ఆ విధంగా అయితే ముందుకు వెళ్ళవచ్చు. ఇబ్బందులు అయితే ఏమీ ఉండవు. పడుకునేటప్పుడు, లేచేటప్పుడు కొంచెం నెమ్మదిగా లేవండి. Thank you for watching.